గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం శని భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసం ఇది. అత్యంత అనుకూలవంతంగా ఉండబోతుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులు ప్రత్యేకించి సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకు తప్పకుండా పరిచయం అయ్యేటువంటి అవకాశం. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో పై అధికారుల యొక్క మన్ననల్ని మీరు పొందగలుగుతారు. సహచర ఉద్యోగుల యొక్క విశేషవంతమైనటువంటి సహకారం చేత సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో పరిస్థితులు మీకు అనుకూలించబోతున్నాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా మీకు అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని మీరు చూడబోతున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీ లేదా ఒక వ్యక్తి నుండి రావలసినటువంటి ధనం విషయంలో శుభవార్తను వింటారు. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలు సానుకూలవంతమవుతాయి. కుటుంబానికి సంబంధించినటువంటి సహోదర సహోదరి వర్గం యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయి. వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి ఈ శుక్ర సంబంధమైనటువంటి పరిస్థితి వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ప్రస్తావన మొదలవబోతుంది. కొంతకాలంగా మీ మనసుకు నచ్చినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, మీ జీవితానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులతో మీ నిర్ణయాన్ని తెలియచేయటానికి లేదా అంగీకారాన్ని చెప్పడానికి ఇది సరైనటువంటి సమయం. ఎంతో కాలంగా ఒంటరిగా అయిపోతుంది జీవితం. వివాహ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, భార్యాభర్తలు విడిపోయాం లేదా కలిసిపోవడానికి, విడిపడ్డటువంటి వాళ్ళ మధ్య సఖ్యత పొందడానికి, లేదా ఒంటరి జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితానికి సంబంధించినటువంటి పునర్నిర్ణయం తీసుకోవడానికి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి మాసం. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం జాగ్రత్త. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అన్ని మంచి ఫలితాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో దిష్టి చుక్కలాగా కొన్ని భావోద్వేగాల యొక్క నియంత్రణ లేకపోతే కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి మీకు ప్రమాదం లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సాయం సంధ్యా సమయాల్లో మీరు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఒంటరిగా ప్రయాణంలో వెళుతూ ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసింది. ఆర్థికపరమైన లావాదేవీలు, బ్యాంకుకు సంబంధించినటువంటి విషయాలు, నగదుకు సంబంధించినటువంటి అంశాలన్నింటిలో ఏవైనా సాంకేతికపరమైన మోసాలుండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్ వల్ల నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని తెలియనటువంటి మెసేజ్లు, తెలియనటువంటి వ్యక్తులు ఇచ్చేటువంటి సమాచారం, వాటిని మీరు ఫాలో అవటం వల్ల ఆర్థికంగా నష్టాలు చవి చూసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి అన్యమైనటువంటి వ్యక్తులు, పరిచయం లేనటువంటి వాళ్ళు ఇచ్చే సలహాలు వాటిని పాటించటం వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో యోగదాయకమైనటువంటి దశలు నడుస్తున్నాయి. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కాళ్లకు సంబంధించిన లేదా ఎముకలకు సంబంధించిన, కండరాలకు సంబంధించినటువంటి నొప్పులు కొన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులతో సంభాషిస్తూ ఒక ముఖ్యమైనటువంటి ప్రయత్నం కోసం సహాయం అడుగుతూ ఉంటే ఏదో కారణంగా వాళ్ళు వాయిదా వేస్తూ ఉండటం లేదా వాళ్ళు సహాయం చేయలేకపోవటం, ఈ పరిస్థితి నుండి భగవంతుడు కాలం మీకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఎవరినైతే మీరు సహాయం అడుగుతున్నారో, ఏ సహాయం అయితే మీకు అవసరమయ్యిందో మరో ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా మీకు సహాయం అందేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణం చేస్తారు, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలుసుకోగలుగుతారు. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడానికి సంకల్ప బలంతో మీరు ఉండండి, తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఉంది.
ఆర్థికంగా ధనమైతే వస్తుంది, కానీ ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి పొదుపు చేయడం కూడా చెప్పదగినటువంటి సూచన. అంటే ఆర్థికంగా వచ్చినటువంటి ధనాన్ని వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు పెట్టడం వల్ల ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి కొంత పొదుపు చేసుకుంటూ వెళ్ళగలిగితే సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, సామాజిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగున్నాయి. ఖచ్చితంగా వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు, మీ స్థానాన్ని పదిలం చేసుకోగలుగుతారు. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలవంతమైనటువంటి ఆదాయ మార్గాలు లేదా మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఇవి ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం, విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్య సంబంధమైనటువంటి విషయాలు ముందుకు వెళతాయి. వీళ్ళకి తప్పనిసరిగా కళ్యాణ గడియలు నడిచేటువంటి అవకాశం ఉంది. యోగదాయకంగా అనుకూలవంతమైనటువంటి అంశాలున్నాయి. కానీ వాహన సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం ప్రమాదం పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో మాత్రమే జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
తులారాశి వాళ్ళకి వ్యాపారాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు కదా గురుగారు. వాళ్ళకి ఎలాంటి వ్యాపారాలు అయితే బాగుంటాయి అంటారు?
తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆకర్షణీయమైనటువంటి వస్తువులు, గిఫ్ట్ ఆర్టికల్స్ కు సంబంధించినటువంటివి, తినుబండారాలు మరియు తిండికి సంబంధించినటువంటివి, ద్రవరూప సంబంధమైనటువంటి ఆహారాలు ఇవన్నీ కూడా చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమవుతాయి.
ఉమ్. ఉమ్.
ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్కి సంబంధించినటువంటి బిజినెస్లో కూడా యోగదాయకమైనటువంటి మార్పులు తప్పకుండా లభించేటువంటి అవకాశం కనబడుతుంది.
ఉమ్. గురుగారు, తులారాశి వాళ్ళు ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎక్కువగా ఏ ఆలయాన్ని సందర్శించాలో తెలియజేయండి.
పరమ ప్రశస్తవంతమైన శ్రావణ మాసంలో మనం ఉన్నాం. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మరింతగా పొందితే ఆర్థిక లాభాన్ని పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. శుక్రవార సందర్భంలో లేదా శ్రావణ శుక్రవారం లేక వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారి స్వరూపమైనటువంటి శ్రీచక్రాన్ని పూజించిన లేదా అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి ఆరావళి కుంకుమతో గనక అమ్మవారికి అర్చన చేయించగలిగితే సానుకూలవంతమైనటువంటి ఫలితం ఒకటి లభిస్తుంది. ప్రత్యేకించి శ్రావణ మాసంలోని శనివారం పూట నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉంటూ విశేషవంతమైనటువంటి విష్ణుమూర్తికి అభిషేక సేవలో పాల్గొని అనంతరం స్వామివారికి తులసి మాలను సమర్పణ చేస్తే స్వామికి సర్వాభరణాలు ఇచ్చిన ఆనందం కలుగుతుంది. తత్ఫలితంగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషయుక్తమైనటువంటి పరిస్థితులు కూడా తొలగిపోతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది.